General Bakshi మొన్నటి ఆర్నబ్ లైవ్ షోలో ఒక గంభీరమైనటువంటి విషయాన్ని తెలిపారు. ఏమిటి అంటే మన యొక్క పాలకుల లోపాలని. సరే, దీని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నా కూడా బక్షి గారు చాలా సందర్భాల్లో తన యొక్క దేశభక్తిని ఆవేశపూరితంగా అర్థసహితంగా వినిపించారు. కనుక ఒక చోట మాత్రమే ఆయన్ని ఆమోదింపజేస్తూ మరొక చోట ఆయన మాటల్ని మనం తప్పుదోవ పట్టిస్తూ మాట్లాడకూడదు. యాజ్ it ఈస్గా ఆయన ఏమన్నారు అనేది ముందు చూసి తర్వాత దాని గురించి విశ్లేషణ చేద్దాం.
Can I, can I use your good offices to make a few appeals, right? During COVID, this army, for three years, there was no recruitment. Our forces were cut down by one lakh eighty thousand. Who did it? What about the threat assessment? You saved money. You saved money to get these people killed, damn you. I fought in Kishtwar. Three years, Arnab. We had that area totally under control. Now that poor sector nine, sector R R, those boys are being asked to look after two sectors because somebody felt manpower is not needed. Damn you! It's needed if you want to fight in the mountains. It's needed if you want to fight the terrorists in hills and mountains and jungles. It is
వారు ఏం మాట్లాడారు అనేది ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటి వరకు, అంటే కోవిడ్ తర్వాత ఇప్పటి వరకు కూడా సుమారుగా లక్ష ఎనభై వేల వరకు ఆర్మీ రిక్రూట్మెంట్స్ చేయాలి, చేయలేదు. దీనివలన ఆ లోపం అనేది కనిపిస్తూ ఉంది. జవాన్ల సంఖ్య తక్కువగా ఉండటం వలన వీళ్ళని జల్లెడ పట్టే అవకాశం ఉండదు. ఉన్నటువంటి ట్రూప్స్నే ఇంకా పలుచన చేసి అటు ఇటు పంపించాల్సి ఉంటుంది. మరి ఎలా జనాల్ని రక్షించేది, దేశాన్ని రక్షించేది? డబ్బులు సేవ్ చేయడానిక ఇదంతా చేస్తూ ఉన్నారు. మోదీ తన యొక్క ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ మూలధనం లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని మైండ్లో పెట్టుకుని ఇది కూడా రిస్క్గా తీసుకొని ఫాలో అవుతున్నారా? వారు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు దీనికి సమాధానం చెప్పాల్సిందే గవర్నమెంట్. ఎందుకంటే బాధితుల్లో కొంతమంది ఎవరైతే తమ ఆప్తుల్ని కోల్పోయారో ఆ స్త్రీమూర్తులు వాపోతూ ఉన్నారు మీడియా ముందు. భద్రతా బలగాలు కానీ రక్షణ సిబ్బంది కానీ గంటన్నర వరకు లొకేషన్కి రీచ్ అవ్వలేదంట. వచ్చుంటే కాస్త ప్రాణాలతో ఉన్నటువంటి తన భర్త బతికేవాడు అని చెప్పి వెలవెలబోతోంది ఒక ఆవిడ. మరి దీనికి గల కారణం ఏంటి? ఆ పక్కనే క్యాంప్ ఉందంటున్నారు, పర్యాటకులు ఉన్న చోట రక్షణ మరి ఏది? ఆర్మీ జవాన్లందరినీ కూడా ఎక్కడ ప్రోధి చేశారు? మిగతా పోలీసు వ్యవస్థ ఎక్కడుంది? ఒమర్ అబ్దుల్లా, సెంట్రల్ గవర్నమెంటు వీళ్ళందరూ కూడా కలిసి చేయాల్సినటువంటి ఆపరేషన్సే కదా ఇవన్నీ. అఫ్కోర్స్ అది కేంద్రపాలిత ప్రాంతం కాదు, రాష్ట్రపతి అండర్లో లేదు, అది ఇప్పుడు ఒక స్టేటు అయినప్పటికీ కూడా తమ అధీనంలో ఆర్మీ ఉంచుకోవాలి కదా. ఎందుకు అంత చొరవ చూపించలేకపోయింది? ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది. గంటన్నర సమయం వరకు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక వ్యక్తిని కాపాడలేకపోయారు. ఇది అత్యంత ఘోరమైనటువంటి విషయం.
ఇప్పుడు ఉగ్రవాద దాడులు అనేవి ఏ దేశంలోనైనా జరుగుతూ ఉంటాయండి, కొంత తక్కువ ఎక్కువ. కానీ జరిగిన తర్వాత ఎలా ప్రతిస్పందిస్తున్నాం, జరగకుండా ఎలాగా చర్యలు తీసుకుంటూ ఉన్నాం, జరిగిన తరువాత ఆపరేషన్స్ ఏ విధంగా చేస్తూ ఉన్నాం, బాధితుల్ని ఏ విధంగా రక్షిస్తూ ఉన్నాం, క్షతగాత్రులను ఎలా తరలిస్తూ ఉన్నాం, ఇవన్నీ కూడా మన యొక్క సిస్టమ్ పనితీరుకి మార్కులు వేస్తాయి. ఈరోజు బక్షి గారు రైజ్ చేస్తున్నటువంటి ప్రశ్నలు ఏంటి? ఆర్మీ రిక్రూట్మెంట్స్ ఎందుకు జరగట్లేదు అని. దానికి సమాధానం చెప్పాలి. అవసరం లేదు అనుకుంటే మరి ఎందుకు ఉగ్రవాద దాడుల్ని ఆపలేకపోతూ ఉన్నారు? ఒక పక్క చైనాతో లొల్లి, బంగ్లాదేశ్తో లొల్లి, పాకిస్తాన్తో లొల్లి, ఇన్ని లొల్లిలు ఉన్నాయి మనకి. ఆర్మీ సంఖ్య లేకపోతే ఎలాగా? క్షిపణుల సంఖ్యను పెంపొందించుకోకపోతే ఎలాగా? దీనికి విపరీతంగా బడ్జెట్ పెట్టాల్సిందే, కేవలం రోడ్డు మార్గాలనే కాదు అనేది ప్రశ్న. మరోవైపు ఇదే క్వశ్చన్ని గట్టిగా రేజ్ చేస్తున్నప్పుడు సుప్రీంకోర్టు అనవసరంగా అక్కడ రాష్ట్రపతి పాలన నుంచి అక్కడ ఒక స్టేట్ హోదా కల్పించి ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని ఆదేశించడం జరిగింది, దాని వలన ఈరోజు ఇలా జరిగింది అని కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ రెండు వైపులా కూడా ఆలోచించాలి. సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వడం వలన ఇలా జరిగిందన్నా, లేకపోతే రాష్ట్ర హోదా వలన ఇదంతా జరిగిందని అనుకున్నా కూడా ఫెయిల్యూర్ ఫెయిల్యూరే, దానికి రెస్పాన్సిబిలిటీ వహించాల్సింది ఆయా పాలకులే, మోదీ, అమిత్ షా, ఇంటెలిజెన్స్ విభాగం అన్నీ కూడా. అలాగే అన్నిట్లోనూ వేలెట్టి నేను కెలగేస్తా అని పరిధి దాటి ప్రవర్తిస్తే అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి జడ్జీలు కూడా ఆలోచించుకోవాలి ఇకపై ఎంతవరకు మన పరిధి, ప్రజలు ప్రశ్నిస్తారు దాన్ని కూడా. అలాగని కేవలం సుప్రీంకోర్టునే కార్నర్ చేసేసి వదిలేయడానికి లేదండి. ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నప్పుడు కూడా దారుణంగా ఉగ్రదాడులు జరిగాయి, మన జవాన్లు చనిపోయారు, ఎన్నో ఉగ్రదాడులు జరిగాయి. కనుక పూర్తి స్థాయి సమీక్ష జరపాలి. అందరూ అంటే అన్ని పార్టీల సమన్వయంతో భారతీయులందరూ కూడా ఐక్యతతో ఈ టెర్రరిజం అనే భూతాన్ని తరిమికొట్టాలి. That's it.